బ్యాచ్ మార్చండి. ఏమండి, బ్యాచ్ మార్చండి.
వందనాలు, వందనాలు, వందనాలురా, వీర భారతీ పుత్రుల విజయగాథరా. ఏయ్, వందనాలు, వందనాలు, వందనాలురా, వీర భారతీ పుత్రుల విజయగాథరా. బానిసత్వము వద్దు, మరణమే ముద్దంటూ మెరుపు దాడులు చేస్తూ మేవాడును కాపాడుతూ మొఘలాయుల గుండెల్లో మొనగాడై నిలిచినట్టి.
రఘురాముని చరితం నాదనవోయ్.
అయోధ్య రామ మందిర నిర్మాణం చేసింది RSS వచ్చి. 500 సంవత్సరాలు ఎంతమంది ఎన్ని జన్మ, ఎంతమంది మరణించి మళ్ళీ జన్మ తీసుకుని ఎంతమంది ఎన్నిసార్లు పోరాటం చేసి ఈ రకంగా వచ్చిందో. కాబట్టి ఏంటంటే ఇది ధర్మము అన్న తర్వాత దాన్ని పట్టుకుని మనం కంటిన్యూ చేసుకునే ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్క కార్యకర్త కూడా. నా పాలసీ ఏంటంటే మీరందరూ కూడా అదే ఆచరిస్తే ఆనందపడతారు. చేయగలిగింది ఉంటే చెప్పాలి, చెప్పిన తర్వాత చేసి తీరాలి. ఇదే ధర్మం. ధర్మానికి 90 మంది 90 రకాల నిర్వచనాలు చెప్తుంటారు. సొల్లది. మనిషి తను మాట్లాడిన మాటని పోషించుకోలేనప్పుడు ఇంకా ఎందుకు బతుకొరికి? ఇది వేదాలు చదివేలా, భగవద్గీత చదివేలా, ఓ ఏవో నేర్చేసుకోవాలా, ఎంతమంది గురువుల దగ్గర పోవాలా? ఏం అక్కర్లేదు. ఒక పని ధర్మం కోసం ఒక పని చెయ్యాలని అనుకున్న తర్వాత దాన్ని వదలకూడదు. దానికోసం ఆరు నూరైనా కానీ దాన్ని విజయవంతం చేయాలి. ఇదే ధర్మము. ఏం చేద్దంటే ఇదే ధర్మం అంటే ఇది మనకేమొచ్చేది ఈ లోపల అందంగానండి ఇదా జరుగుతుందంటారేంటి? ఇక్కడ పోయింది ఇక్కడ దెబ్బ. మనిషి ఇక్కడ దెబ్బ తినేస్తున్నాడు ఇక్కడ. తీరా అందంగానే అయ్యొద్దంటారేంటి? అసంపూర్తి జీవితం. ఆ జీవితం ఎప్పుడు పరిపూర్ణత చెందదు. కాబట్టి పరిపూర్ణత మనకు ఎప్పుడైతే లేదో మన వాల్యూ ఆటోమేటిక్గా పోద్దండి. మన విలువ తగ్గిపోద్దండి. భార్య దగ్గర తగ్గిపోద్ది, పిల్లల దగ్గర తగ్గిపోద్ది, బయట వాళ్ళ దగ్గర తగ్గిపోద్ది, అందరి దగ్గర తగ్గిపోద్ది. మాటకి విలువ ఇవ్వకుండా మనం కానీ వదిలేస్తే ఇది చెప్తాడంతేరా అంటాడు, తర్వాత ఏం చేయడు. ఇది చేయనప్పుడు ఎలా నమ్ముతాం?
నమస్తే సదా వత్సలే మాతృభూమే. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.